కంపెనీకి వచ్చి ఆ గుంపులో కొంతమంది అల్లరి మూకలు చేరి, సో దాన్ని వైలెన్స్ మెథడ్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినారు. మన పోలీస్ వచ్చి ఇమీడియట్లీ వాళ్ళని ప్యాసిఫై చేయడానికి ప్రయత్నం చేసినారు. మన పోలీస్ మీద అండ్ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ రూమ్ మీద, పోలీస్ వాహనం పైన కూడా రాళ్ళు రువ్వడం జరిగింది. మన సైడ్ నుంచి ఒక ఎస్ఐ, ఒక హోంగార్డ్కి సింపుల్ ఇంజరీస్ కావడం జరిగింది. దీని మీద మనం డిస్టిక్ పోలీసు యంత్రాంగం చాలా కఠినమైనటువంటి చర్యలకు సిద్ధమైంది. సో ఇప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ చేసినటువంటి వారిపైన మనం పోలీస్ విధులకు ఆటంకం పరచడం, పోలీసుల మీద దాడి చేయడం, అదేవిధంగా ఈ కంపెనీ ప్రెమిసెస్లోకి వచ్చి అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వారిపైన మనం కఠిన చర్యలు తీసుకోబోతున్నాం చట్టపరంగా. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి లేబర్స్ ఎవరైనా ఉన్నా, మైగ్రెంట్ లేబర్స్ కావచ్చు, లోకల్ లేబర్స్ కావచ్చు, ఏదైనా వాళ్ళకి సమస్యలు ఉంటే లేబర్ యాక్ట్స్ ప్రకారం, చట్టాల ప్రకారం, ఇండస్ట్రియల్ యాక్ట్స్ ప్రకారం వాళ్ళు తమ యొక్క పరిష్కారాలను కోరుకోవాలి. కానీ చట్ట పరిధిలో చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుంటుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సహించే పరిస్థితి లేదు.